హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, ఇంకా నాకైతే ఈరోజు మార్నింగ్ మార్నింగ్ లేవగానే ఫోర్ థర్టీకి నాకు కల వచ్చింది. ఏంటో చెప్పనా, నాకు ఎందుకో ఎర్లీ మార్నింగ్ అదేమంటారు పులగం అంటారు కదా, పరమాన్నం తినాలనిపించింది. ఇంకా నేనైతే మా వదిన దగ్గరికి వెళ్తున్నా, అడుగుతున్నా, తను ఏమంటుందో మీరే చూడండి. వదిన ఏం చేస్తున్నావు?
పచ్చడి చేస్తున్నా, పల్లీల చట్నీ.
పల్లీల పచ్చడా? వదిన నాకు నిన్నటి నుంచి పరమాన్నం తినాలనిపిస్తుంది, వదిన చేస్తావా?
ఇప్పుడు చేయాలా సాయంత్రం చేయాలా?
నాకు ఇప్పుడే కావాలి, నువ్వు చేయకపోతే నేను మా అన్నయ్యకి చెప్తా.
చేస్తలే, కొద్దిసేపు అయ్యాక చేస్తా.
ఇప్పుడే చేస్తావా?
చేస్తా.
నాకు పది నిమిషాల్లో నాకు పరమాన్నం వాడు ఉండాలి, నాకు తెలియదు.
చేస్తా.
ఫ్రెండ్స్, ఇంకా వదిన అయితే నేను పరమాన్నంతో పాటు పులగం కూడా అడిగాను. ఇంకా రెండు ఐటమ్స్ ఇద్దరు వదిన కలిసి చేస్తున్నారు. ఇంకా నేను అడిగానంటే వదిన అస్సలు కాదండి. ఇంకా ఆ టైంలో నేను నైట్ మధ్యలో లేసి తినాలనిపిస్తుంది అన్నా కానీ వెంటనే చేసి పెడుతుంది. ఇంకా టైం వచ్చేసి మార్నింగ్ ఎయిట్ అవుతుంది. నేనైతే ఇప్పుడే లేసాను. ఇంకా లేవగానే వదిన అదే అడిగాను, ఇంకా ప్రిపేర్ చేస్తుంది, చూపిస్తారండి. వదిన అయిందా?
అవుతుంది, కాలే.
ఇంకా కాలేదా? వదిన నువ్వేం చేస్తున్నావు?
పులగం.
ఎక్కడ దాకా వచ్చింది? పల్లీలు వేయించుతున్నావా? ఫ్రెండ్స్, ఇంకా వదిన అయితే బియ్యం జరుగుతుంది.
అవి వేరే ఇవి వేరే కడుగుతున్నాయి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకా మా వదిన ప్రాసెస్ చూపిస్తాను ఎలా చేస్తుందో. ఇంకా పాలైతే పోసేసింది. ఇవి వచ్చేసి లీటర్ పాలండి. ఫస్ట్ పోసినవి హాఫ్ లీటరు, ఇవి హాఫ్ లీటర్. లీటర్ పాలు ఇలా బాయిల్ చేస్తుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, పాలు అయితే మరిగిపోయాయి. పాలు మరిగాక ఇవేంటి వదిన ఇవి వేసినవి?
యాలక్కాయలు,
యాలకుల పొడి, అలాగే ఇంకా బియ్యం, కొబ్బరి, అలాగే ఇంకా నాన నానబెట్టిన బియ్యం.
కొబ్బరి,
ఇదిగోండి ఇలా వేసేసింది. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకా ఇదైతే ఇలా దగ్గర ఉడకాలంట. ఇదిగోండి రైస్ అయితే ఉడికింది.
తీపి ఎక్కువ
ఇంకా బెల్లం అయితే వేసేస్తుంది వదిన. అయినట్లేనా వదిన?
అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా పరమాన్నం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పెద్ద వదిన అయితే ఇంకా అటు సైడ్ పులగం స్టార్ట్ చేస్తుంది. ఫ్రెండ్స్ ఇంకా ఇదిగోండి, ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇది పెద్ద వదిన డ్యూటీ. ఇంకా ఇది ఏంటి పులగం. రైస్ అయితే కడిగి పెట్టేసింది వదిన. ఇంకా ఇవి మరుగుతున్నాయి. రైస్ ఉడికాక పల్లీల పౌడర్ చేసి పెట్టేసింది వదిన. ఇంక ఇది మరిగాక వేస్తారంట పులగం. అండ్ ఇక్కడ బెల్లం అయితే దంచేసి పెట్టింది. ఇంకా ఇదిగోండి బెల్లం అయితే ఇలా దంచి పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో చేసేస్తాను చూడండి.
తీసుకో తొందరగా కల.
ఫ్రెండ్స్ ఇంకా ఇలా రైస్ మొత్తం ఉడికాక ఇంకా వదిన అయితే పల్లీల పౌడర్ వేసేసింది. ఇదిగోండి. ఓకే, వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది చూడండి.
ఫ్రెండ్స్ ఇంకా ఇదిగోండి బెల్లం వేసేసి ఇంకా కలబెట్టేసింది వదిన. ఇదిగోండి ఇలా అయితే రెడీ అయిపోయింది పులగం కూడా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది.
పరమాన్నం అయిపోయింది, పులగం అయిపోయింది, పరమాన్నం అయిపోయింది.
వదిన చేసేసావా వదిన అప్పుడే?
ఆ చేసేసా, నువ్వు అడిగావుగా,
అమ్మో మా వదిన సూపర్ ఫాస్ట్, టెన్ మినిట్స్లో అట్లా ఎట్లా అయిపోయింది వదిన.
అయిపోయింది, నువ్వు అడిగావుగా, అందుకే చేసేసా.
అమ్మో వదిన thank you.